తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
Thank you very much Sudhakar Sharma గారు. ప్రస్తుతం ఏదైతే మనం రామ్మూర్తి గారి దగ్గరికి వెళ్దాం. ఎందుకంటే బీఆర్ఎస్కు సంబంధించిన ఈ డిబేట్ సారాంశం ఏంటంటే టీఆర్ఎస్ సాధించిన విజయాలేంటి, సాధించలేనిది ఏంది, ఇంకా ఇంకా ముందు ఫ్యూచర్లో ఎలా సాధించే చేయబోతుంది అనే విషయంపై ఒకసారి రామ్మూర్తి గారి దగ్గర వెళ్దాం. రామ్మూర్తి గారు, first of all congratulations to you. Telangana silver jubilee సంబరాలు జరుగుతున్న సమయంలోనే మీకు ఒకసారి శుభాకాంక్షలు తెలుపుతుంది ఫోర్ సైడ్స్ టీవీ.
Thank you అండి.
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడానికి ఎలా అయితే చంద్రశేఖరరావు కారణమే, అలాగే బీజేపీ కూడా, అలాగే కాంగ్రెస్ కూడా సహాయకం ఉన్నది. విద్యార్థులు, యువకులు ఎవరైతే తన ప్రాణాలు త్యాగం చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకి వాళ్ళు తన మన ప్రాణాలు కూడా తెగించిపోయారో ఆ విషయంపై ఈరోజు బీఆర్ఎస్ సాధించగలిగిందా? రేపు రజతోత్సవాల్లో మీకు సంబంధించిన మీ పార్టీకి సంబంధించిన స్టాండ్ ఏమైపోతుంది, ఏం మాట్లాడబోతాను, ఏం సజెషన్స్ ఇవ్వబోతున్నారు?
ఎస్, ముందుగా అందరికీ నమస్కారం. ఎందుకంటే మా పార్టీ పుట్టి ఇరవై ఐదు ఏళ్ళు సంవత్సరాలు అవుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఏం సాధించాం, ఏం సాధించాం అన్నది ప్రజల ముందు ఉన్నది. మేమేమైతే ఇరవై ఒక్క ఏండ్లు ఏదైతే టీఆర్ఎస్ పార్టీగా ఉన్నాం, నాలుగు సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ గా మారాము. ఈ క్రమంలో పద్నాలుగు ఏళ్ళు, దాదాపు పదమూడు పద్నాలుగు ఏళ్ళు కొట్లాడి ఏదైతే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టడంలో మా కీలక పాత్ర ఉన్నదన్నది జగమెరిగిన సత్యం. జలదృశ్యం నుంచి రేపు జరగబోయే జనదృశ్యం వరకు, రేపు జరిగే ఏదైతే ఇరవై ఏడుకు జరగబోయే జనదృశ్యం వరకు మేము ఏం సాధించామన్నది ప్రజల ముందు తేట తెల్లం. పెద్దగా మేము చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ కానీ మేము ఏదైతే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు ఏదైతే ఆ మార్పు మార్పు అని చెప్పి ఏదైతే దొంగ హామీలతోని కాంగ్రెస్ ప్రభుత్వం రాజ్యాధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న ప్రజలు ఇబ్బంది పడుతున్న తీరును చూసి మేము ఖచ్చితంగా మళ్ళీ జనంలోకే వెళ్ళి కొట్టాడాలని నిర్ణయం చేసుకొని ఒక పెద్ద మీటింగ్ తో కేసీఆర్ గారు బయటికి రావడం జరుగుతుంది. నేనేమంటున్నా అంటే ఇరవై ఐదేళ్ళు సంవత్సరాలు మేము ఎంత కొట్లాడినాం, ఏ విధంగా కొట్లాడినాం అన్నది ఆ ప్రజల ముందు తెలుసు చెప్తూనే, ఎందుకంటే కొంత జనరేషన్ గ్యాప్ ఉన్నది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ ఉద్యమం జరుగుతున్న క్రమంలో ఇప్పుడు టెన్త్ క్లాస్ కానీ లేకపోతే ఆ బీటెక్ పాస్ అవుట్ అయిన వాళ్ళు చాలా మంది ఇంకా కడుపులనే ఉన్నారు. వాళ్ళకు పూర్తిగా తెలియదు. వాళ్ళకి తెలియజేసేటట్టు ఎంత కొట్లాడితే వచ్చింది, ఏ విధంగా ఉండే పరిస్థితులు. ఇప్పుడు మనం మీరు మేమంటే మనం ప్యానల్లో ఉన్న వాళ్ళు అందరం కరెంట్ లేని అయితే తెలంగాణను చూసాము, అదే విధంగా నీళ్లు లేని తెలంగాణ చూసాము, నిధులు లేని తెలంగాణ చూసాము. ముఖ్యంగా కొట్లాడింది నీళ్లు, నిధులు, నియామకాల విషయంలోనే కదా తెలంగాణ.
ఎస్,
ఏదైతే అరవై తొమ్మిదిలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదటి ఉద్యమం తెలంగాణ ఉద్యమానికి పోరాటానికి ఉస్మానియా యూనివర్సిటీ వేదిక అయింది హైదరాబాద్ ఏదైతే రాష్ట్రంలో. ఎందుకంటే అప్పుడు ఆ విషయాలు ఎందుకు చెప్తున్నా అంటే దాదాపు తొంభై ఐదు సార్లు కాల్పులు చేసి ఇందిరాగాంధీ, అప్పుడు అప్పుడు ఉన్నది ఇందిరాగాంధీ, దాదాపు మూడు వందల అరవై తొమ్మిది మందిని చంపిల్లు అప్పుడు ఏదైతే ఇందిరాగాంధీ ప్రభుత్వం. మళ్ళీ మలిదశ మళ్ళీ మలిదశ కార్యక్రమంలో కూడా ఏదైతే ఉవ్వెత్తున ఎగుస్తున్న ఉద్యమంలో కూడా దాదాపు పన్నెండు వందల చిల్లర మందిని చంపింది సోనియా గాంధీ. ఏదైతే ఆ షాడో అనొచ్చు, ఇంకా వేరే అనొచ్చు, షాడో ప్రభుత్వం ఇందిరాగాంధీ ఏదైతే ఇందిరాగాంధీ తర్వాత సోనియా గాంధీ. మొత్తానికి నేను ఏమంటున్నా అంటే ఈ తెలంగాణ పాలిట అప్పుడు ఇప్పుడు ప్రతి చావుకు, ప్రతి ఉద్యమానికి, ప్రతి ఉద్యమాన్ని అణచివేయాలని చూసింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ సాయుధ పోరాటం నుంచి, అదేవిధంగా తెలంగాణ రెండు సపరేట్ ఉద్యమాల నుంచి, అదే విధంగా ఆయుధ పోరాటాలు, మిగతా భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం కొట్లాడిన ప్రతి కొట్లాటను ఏదైతే కాంగ్రెస్ పార్టీ అణిచివేయనీకి ప్రయత్నం చేసింది. మొదటి నుంచి ఏదైతే తెలంగాణ పుట్టినప్పటి నుంచి ఏదైతే రెండు సార్లు ఏదైతే తెలంగాణ ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఎందుకంటే నలభై ఏళ్ళలో స్వాతంత్రం వస్తే మనకు ఒక సంవత్సరం లేటుగా రావడం జరిగింది. ఈ లేట్ అయిన క్రమాన్ని కూడా మనం ఒకసారి నెహ్రూ ఏం చేసిండు అన్నది కూడా మనం చాలా విషయాల్లో చాలా సందర్భాల్లో మనం కొన్ని సినిమాలలో కొన్ని పుస్తకాల్లో కూడా చదివాం. లేట్ చేయడం వల్ల చాలా మంది చనిపోయారు ఏదైతే తెలంగాణ సాయుధ పోరాటం. ఎందుకంటే మనం అప్పుడు ఆ ఇండియాలో కలవద్దని ఒక మన ఎక్కడైతే నిజాంలు కానీ అదే విధంగా ఇక్కడ ఉన్న పరిస్థితులు కానీ తేట తెల్లం. ఎందుకంటే అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ తెలంగాణకు అన్యాయం చేసిందే కాంగ్రెస్ పార్టీ. నేనే ఇప్పుడు ఏమంటున్నా అంటే మేము రేపు ఏదైతే ఇరవై ఏడో తారీఖు జరిగే సభలో ఎందుకంటే ఎలాంటి ఇబ్బందులు రాకుండా, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా ఒక లక్ష సంబంధించి వాటర్ ప్యాకెట్లు, అదే విధంగా ఆ ఏదైతే పది లక్షలకు సంబంధించిన ఏదైతే ఆ చల్లా ప్యాకెట్లు, పది లక్షల వాటర్ ప్యాకెట్లు, ఎక్కడ కూడా స్ప్రింక్లర్స్ కానీ మొత్తం కంప్లీట్ గా చిన్న ఇబ్బంది కాకుండా దాదాపు కంప్లీట్ ఒక పది లక్షల మందితో మేము పెద్ద సభ నిర్వహిస్తున్నాం. ఈ సభకు వచ్చే వాళ్ళు వచ్చిన వచ్చిన దగ్గర నుంచి ఇంటికి పోయేంత వరకు కంటి రెప్పలాగా చూసుకుంటాము. చాలా అద్భుతమైన సభ జరగబోతున్నది. ఎందుకంటే తెలంగాణలో జరుగుతున్న అన్యాయాన్ని కూడా అప్పుడు అప్పుడు పోరాటం చేసింది, ఏదైతే అధికారం ఉన్నప్పుడు కూడా పోరాటం చేసింది వీళ్ళ మీద, అధికారం పోయిన తర్వాత కూడా వీళ్ళ మీదనే ఏ పార్టీలు మారినాయి తప్ప వాళ్ళ పగ మాత్రం తీరలేదు కాంగ్రెస్ పార్టీది.
రైట్
తెలంగాణ సమాజానికి పట్టిన గోమర్ లాంటి వాళ్ళు వీళ్ళు, రక్తాన్ని పీరుస్తున్నారు అంతే తప్ప కానీ ప్రజలకు వీళ్ళ నుంచి అయ్యింది ఏం లేదండి.
రైట్ ఓకే ఒకసారి వెంకట.